హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన latest updates అన్నీ చూసుకున్నాము. సో మనకు వచ్చేసింది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి కొన్ని latest updates అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే అప్డేట్స్ అనేటివి క్లియర్గా ఉండడం జరిగింది. నేను దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So BLISc sem 2 offline contact cum counselling క్లాసెస్కి సంబంధించి అండ్ అలాగే మనకు వచ్చేసింది ఇంకొక 2-3 ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం దీన్ని చూసుకుందాము, ఆ తర్వాత మిగతా వాటిని చూద్దాం. ఎస్, మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి BLISc sem 2 offline contact cum counselling classes అని చెప్పేసి ఇవ్వడం జరిగింది కదా. సో మనం దీన్ని చూసుకున్నట్టయితే మనకి చాలామంది మన గ్రూప్లో జాయిన్ అవ్వడం లేదు. సో మీరందరూ జాయిన్ అయినారంటే నేను ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా అక్కడ షేర్ చేయడం జరుగుతుంది అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యాక్యురేట్గా ఉంటుంది. సో దాని ద్వారా అండ్ ఇంకా క్లాసెస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో మీకోసము మనకి షెడ్యూల్ రావడం అయితే ఎప్పుడైతే వస్తుందో డిగ్రీకి సంబంధించి, సో నాకు వీలైనంత వరకు నేను మీ అందరికీ కూడా క్లాసెస్ అర్థమయ్యే విధంగా నోట్స్ ప్రిపేర్ చేయడము, లేకపోతే క్లాసెస్ చెప్పడము, ఏదో ఒకటైతే నేను ఫిక్స్ అయ్యాను. సో దాన్ని మీ ముందరికి ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మాత్రమే అది దాని గురించి మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఓకే, ఫస్ట్ అయితే మనం దీని గురించి చూసుకుందాము. Faculty of social science, department of library and information science schedule for offline classes for BLISc 24 and 25 batch semester 2 contact cum counselling classes applicable for all study centers అనమాట. సో 19/10/2025 అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. సో ఈ రోజు అయితే మిస్ అయిపోయారు మీరు, నెక్స్ట్ నుంచి చూసుకోవచ్చు. 26th ఉంది, ఆ తర్వాత 2nd ఉంది, నెక్స్ట్ మంత్ 2nd ఉంది, ఆ తర్వాత 9th ఉంది, ఆ తర్వాత 16th ఉంది, ఆ తర్వాత మనకి 16th అయిపోతే 23, 30. సో ఇక్కడికి అయిపోవడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ అలాగే మీకు ఏ క్లాసెస్ అనేది క్లారిటీగా తెలియకపోవచ్చు. సో దానికోసం అనేసి ఇక్కడ వాళ్ళు కోర్సెస్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. DSE AB 4, 5, 6 so అలా ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే యూనిట్ టాపిక్స్ మనకి ఇక్కడ వెరీ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే మనకి ఇంకొక అప్డేట్ ఏంటంటే download hall tickets BEd special education 1, 3rd and 5th సెమిస్టర్కి సంబంధించి హాల్ టికెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, download hall tickets for B.Ed special education first, third and fifth semester October 2025 అనమాట. సో మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు క్లిక్ చేసి. మీకు నేను ఇది వాట్సాప్ ఛానల్లో డైరెక్ట్గా మీకు లింక్ ఇచ్చేస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఎవరైతే బీఈడి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా. సో ఈ లింక్ కోసం మీరు ఛానల్లో జాయిన్ అవ్వండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, సో అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు సెమ్ 1, 3 అండ్ 5కి సంబంధించి. సో ఇక్కడ మీరు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీకు సెలెక్ట్ చేసుకుంటే క్యాప్చర్ అవ్వడం జరుగుతుంది. క్యాప్చర్ ఎంటర్ చేసినారంటే మీరు మీ హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదన్నమాట దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే మనకి examination registration for MA journalism and mass communication second and fourth సెమిస్టర్కి సంబంధించి October 2025, last date 21/10/2025. So మనకు వచ్చేసిందే దీని లాస్ట్ డేట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది కాబట్టి 21వ తేదీ వరకు అనమాట. అంటే రేపు ఆ తర్వాత ఎల్లుండికి అయిపోతుంది అనమాట. సో ఎల్లుండి లోపల మీరైతే అప్లై చేసేసుకోండి. ఇక్కడ ఇచ్చేయడం జరిగింది చూడండి డైరెక్ట్గా PG, MA, MCom, MSc, diploma certificate programs examination registration అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం క్లిక్ చేసినట్టయితే ఎలా మనం ఫీజు పే చేయాలి అనే దాని గురించి కూడా మనకు క్లియర్గా ఉంటుంది. ఆల్రెడీ చాలా వీడియోస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో దాని గురించి మీకు ఈ వీడియో చూసినారంటే కనుక ఆ వీడియో మీకు అర్థమైపోతుంది. అండ్ ఆ వీడియో నేను మీకు డిస్క్రిప్షన్లో కాదు వాట్సాప్ ఛానల్లో ఇచ్చేస్తాను, మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి చూసేయచ్చు అనమాట. సో ఇదనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ తప్పకుండా ఇంక నుంచి రిప్లై ఇవ్వడానికి 100% ట్రై చేస్తాను. అండ్ అలాగే డైలీ ఈవినింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో దీనికి ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు? చాలా రోజుల నుంచి నేను చెప్పడం మ్యాక్సిమం ఈవినింగే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ముందు నుంచి కూడా నేను అలాగే చేస్తున్నాను కాబట్టి. సో అర్లీ మార్నింగ్ పెట్టడానికి ట్రై చేస్తా ఉన్నాను, బట్ టైం అనేది అడ్జస్ట్ అవ్వడం లేదు. Whatever it may, I will try as on my level best. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.